ఈ రోజున నేను తీసుకోబోయే అంశం స్వతంత్ర భారతావని, భారతదేశ ప్రధాని, ఆయన సౌత్ ఇండియా అంటే మన దక్షిణ భారతదేశం పైన, మరీ ముఖ్యంగా andhra pradesh పైన ఆయన చూపిస్తున్న నిరంకుశ పరిపాలన. ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీని ప్రకటించారు, లేదంటే ఆవిడ హయాంలో ఎమర్జెన్సీ జరిగింది అని చెప్పని చాలా చోట్ల అంటే చదువుకున్నాము. అప్పటికి మన జనరేషన్ అయితే పుట్టనే పుట్టలేదు. కానీ దాని ప్రభావము భారతదేశం పైన, ఉమ్మడి andhra pradesh పైన ఎలా ఉందో నాకైతే తెలియదు, చదువుకోవడం మాత్రమే. కానీ గత నాలుగు సంవత్సరాలుగా చూసుకున్నంటే ప్రజల చేత ఎన్నుకోబడిన తర్వాత ఒక ఛాయ్ వాలా దగ్గర నుంచి ఈ రోజున అంటే గుజరాత్కి సీఎం అయ్యి చాలాసార్లు సీఎం అయిన తర్వాత అలాగే భారతదేశానికి ప్రధానిలాగా ఉన్న మన narendra modi గారు, ఆయన ఆంధ్ర రాష్ట్రానికి అంటే విభజన అనంతరం ఆంధ్ర రాష్ట్రానికి కేవలం ఆంధ్ర రాష్ట్రమే కాకుండా మన దక్షిణ భారతదేశంలో ఉన్న ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో వాటిపైన ఆయన పరిపాలన సాగిస్తున్న, అంటే నిరంకుశ పరిపాలన అంటారు కదా, దాని గురించి నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఆయన గురించి లేదంటే గనక కేంద్ర ప్రభుత్వము, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మన ఆంధ్ర రాష్ట్రానికి చేస్తున్న కష్టాలు అంటే వాళ్ళు తెస్తున్న కష్టాలు కానీ, వాళ్ళ పరిపాలన మనని అంటే ప్రజ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటూ వాళ్ళు తీసుకుంటున్న చర్యలు కానీ ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని గంటలు మనం చర్చించుకున్నా కూడా సరిపోని సరిపోవట్లేదు. ఎందుకంటే అసలు ఈ రాష్ట్రం అంటే భారతదేశంలో చాలాసార్లు అనుకున్నాము ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం అనేది ఒక అంతర్భాగంగా ఉందా లేదా, రాజ్యాంగానికి విలువలు ఉన్నాయా లేదా అంటే ఇక్కడ ఏమైపోయిందని అంటే ఒక కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రెండు అనుసంధానం చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజల్ని పరిపాలించే పరిపాలిస్తూ ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి కోసమని ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం ఎన్నికలు జరుగుతూ ఉండడము, వాటి నుంచి వీళ్ళు ఎన్నుకోబడి ఎన్నుకోబడడం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న చూసుకుంటే కనుక కేవలము పర్సనల్గా అంటే పర్సనల్గా ఎక్కడ andhra pradesh ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు జాతీయ స్థాయిలో ఆయనకి పోటీగా వస్తారనో లేకపోతే గనక ఇంకేదైనా కారణం కావచ్చు, పర్సనల్ కక్షతోటే ఇంత ఒక ఐదు కోట్ల మంది ఉన్న, అది కూడా విభజనానంతరం ఎన్నో అవస్థలు పడుతున్న ఈ andhra pradeshని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పని కూడా చూడకుండా రకరకాలుగా ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మరీ అతి దారుణమైన అంశం ఏంటంటే ఏవైతే రాజ్యాంగం అంటే ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా గవర్నమెంట్లకు అతీతంగా పనిచేయాల్సిన ఒక ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, లేదంటే కనుక ఈడీ కానివ్వండి, సిబిఐ ఇలాంటివన్నీ ఏవైతే ఉన్నాయో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లు, ఈ రోజున అవి ఒక రాజకీయ పార్టీకి అంటే అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలకి తొత్తులాగా వ్యవహరిస్తున్న సందర్భాలు మనం చాలా చూస్తున్నాము. ఎందుకంటే దీనికి బెస్ట్ ఉదాహరణ మన కర్ణాటకలో తీసుకుంటే గనక ఆయన డీకే శివకుమార్ గారు అంటే మంత్రిలాగా ఉన్నారు. ఎలక్షన్ అక్కడ ఎలక్షన్స్కి ముందు నుంచి ఇప్పటి వరకు గత ఆరు నెలల్లో ఎనిమిది సార్లు ఆయన పైన IT దాడులు చేయించడం ఒకటి. అట్లాగే చూసుకుంటే కనుక ఉద్యమకారులు, మేధావులు, జర్నలిస్టులు, ఇలా అంటే సామాన్య మానవుడి దగ్గర నుంచి మేధావులు లేరు, జర్నలిస్టులు లేరు, ఆఖరికి ఈ రోజున రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అంటే ఎవరైనా సరే వాళ్ళ నిరంకుశ పరిపాలన కోసం అని చెప్పని వాళ్ళు సాగించాలి, ఎలాగైనా రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టాలి అని చెప్పని ఆ ఉద్దేశంతో బాగా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాటిని వాళ్ళ ఫ్యామిలీ డిపార్ట్మెంట్స్ లానో లేదంటే రాజకీయాలకి ముడిపెట్టేస్తున్నారు. ఇది స్వతంత్ర భారతావనికి ఏమాత్రము మంచిది కాదు. ఆ ఇప్పుడు మనం చూసుకుంటే గనక వరవర విరసం వరవరరావు గారిని ఆయన గృహ నిర్బంధం చేశారు. అసలు అరెస్టే చేశారు. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే వారి భయానికి వీళ్ళు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు గృహ నిర్బంధం చేశారు. ఇక్కడ మనకి ఈ రోజున అంటే ఏ విధంగానూ అభివృద్ధికి సహాయం చేయట్లేదు, అది ఒకటి. మనం పోరాడుతూనే ఉన్నాము, రెండు. ఇన్ని చేస్తున్నా కూడా పర్సనల్గా అంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినవి ఇవ్వకుండానే వాళ్ళు మరీ పైగా మనల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు. రేపొద్దున నిజంగా ప్రతి ఒక్కరికి ఇది ఒక చాలా స్పష్టమైన సంకేతం అన్నమాట. అంటే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వము భారతీయ జనతా పార్టీకి వారికి ప్రజలు, ప్రజల సమస్యలు, రాష్ట్ర ప్రభుత్వాల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవేమీ పట్టవు. వాళ్ళ కేవలము రాజకీయం మాత్రమే పడుతుంది. ఇది నిజ నిజంగా ఐదు కోట్ల మందిని చాలా అంటే దౌర్భాగ్యమైన చెప్పుకోవాలంటే మన అసలు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఈ రోజున చూసుకుంటే సౌత్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఒక్క మన తమిళనాడు, తెలంగాణ తప్పితే ఈ మిగతా రాష్ట్రాలను ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సహకరించని రాష్ట్రాలు ఏవైతే ఉన్నారో వాటిపైన కక్ష కట్టుకుంటున్నారు. ఒక పక్కన అంటే వాళ్ళతో ఈ రాష్ట్రంలో Andhra Pradesh కి ఇంకా మనం చూసుకుంటే గనక మిగతా ప్రతిపక్షాలు లేదంటే కనుక మిగతా రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఒక జనసేన కానివ్వండి, వైసీపీ కానివ్వండి, చిన్న చితక ఇంకేమైనా ఉంటే కూడా వాళ్ళని బెదిరి బెదిరించో అదిరించో ఏదో ఒక రకంగా వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని రాష్ట్ర భవిష్యత్తుని దెబ్బతీస్తున్నారు. పర్సనల్ కక్షలు అనేది అవి ఎంతవరకు అంటే, ఎందుకనంటే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అంతా ఆవిడనే పదవి పోయిన తర్వాత లేదంటే తప్పు చేశానని చెప్పి అనుకున్నప్పుడు తప్పు ఒప్పు తెలీదు రాజకీయ పరంగా, కానీ జైల్లో పెట్టారు. అంతటి ఆవిడకి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఆయన ఆలోచించుకోవాలి. ఐదు కోట్ల మంది మనోభావాలతోటి వాళ్ళ అభివృద్ధికి ఆయన, ఎందుకంటే ఇప్పుడిప్పుడు నవేంద్ర బుడిబుడి అడుగులు వేస్తోంది. ఎన్నో ఆశలతో మనం కట్టుకుంటున్న ఈ సౌదాన్ని ఆయన కక్ష సాధింపు చర్యలతోటి నిజంగా మొత్తం నాశనం చేస్తున్నారు. దానికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది అనుభవించి తీరుతారని అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నిన్న మొన్న అన్నారనమాట, అసెంబ్లీ ఒక దెయ్యాల కోటనో లేదంటే దెయ్యాల కొంపని. నిజంగా అలాంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి అంటే పదవిని ఆశించడము లేదంటే నేను ముఖ్యమంత్రి కావాలని అనుకోవడం అనేది మన రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యంగా అనుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రాల్లో అసెంబ్లీ అనేది అత్యున్నత స్థానం, అది ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళకి అది దేవాలయం, అంటే ప్రజాప్రతినిధులకు అది దేవాలయం. కష్టాలైనా నష్టాలైనా అభివృద్ధి అయినా ప్రజలకు తెలియచెప్తూ వాళ్ళు ప్రశ్నలు కానీ అంటే ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఇంకా ప్రతిపక్షం మంచి పాత్ర పోషించాల్సింది పోయి గత నాలుగేళ్ల నుంచి ఆయన ఎప్పుడైతే ప్రతిపక్షం పాత్ర వహిస్తున్నారో అప్పటి నుంచి కూడా ఏనాడు కూడా ఆయన ఆయన పార్టీ వాళ్ళు సరిగ్గా అసెంబ్లీకి వెళ్ళింది లేదు. ఇప్పుడు ఏకంగా దెయ్యాల కొంప అంటుంటే మాలాంటి మనలాంటి యువతకి, రాజకీయాలకి అని అంటే మరీ ముఖ్యంగా ప్రజలకి ఆయనకి అంటే తెలిసిపోతుంది మన అసెంబ్లీ పైన, రాజ్యాంగ విలువల పైన అలాంటి ముఖ్యమంత్రి స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్న వ్యక్తికి ఎంత మంచి విలువ ఆయనకు అర్థం తెలిసి ఉంటుందో.
IT వాళ్ళని దాడులు చేయించడము, లేకపోతే గనక ఇంకే విధంగా అయినా సరే పక్క రాష్ట్రాలతో పట్టుకొని మనము ఇబ్బంది పెట్టేసి ఈ రాష్ట్రాన్ని గెలిచేద్దాము, ముఖ్యమంత్రి స్థాయిని ఇబ్బంది నిరుకున పెట్టేసేయాలి అని చెప్పని అనుకుంటూ ఇప్పుడు అసలు ఈడీ ఈడీ అని అంటున్నారు. నేను నాకు తెలిసి నేను పుట్టి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మనలాంటి చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ పని ఏంటండి? ఏదైనా సరే అంటే మనకి అవినీతి కానీ లేదంటే లెక్కకు మించిన ఆస్తులు కానీ ఇలాంటివి ఏదైనా జరిగితే నల్లధనము, ఇలాంటి అంశాల్లోనే ఈడీ ముందుకు వస్తుంది. వాళ్ళు సిబిఐ కంటూ ఒక పాత్ర ఉంది, ఈడీకి ఒక డిఫరెంట్ పాత్ర ఉంది. ఇక్కడ narendra modi గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిగతా రాజ్యాంగబద్ధంగా ఉన్న ఏ ఏజెన్సీస్ డిపార్ట్మెంట్స్ సంబంధం లేకుండా ప్రతి చిన్నదానికి ఈడీ ఈడీ అని బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు. ఈ డిపార్ట్మెంట్స్ అని తెలుసుకోవాలి. ఈ గవర్నమెంట్ ఉంటే ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది, మహా అంటే ఒక సంవత్సరం, మళ్ళీ వస్తే కనుక ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటుంది, కానీ ఆ అంతకు మించి ఉండదు. కానీ వీళ్ళు చేసే పాపం ఇప్పుడు ఏదైతే ఉంటున్నారో వారిని తర్వాత అయినా వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు jagan narendra modi గారు అన్నారు, నేను గనక అధికారంలోకి వస్తే సంవత్సరం లోపల ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టేసి ఇలా నేను అందరినీ జైలుకి పంపిస్తాను, అవినీతి పరులను చెప్పిన అన్న వ్యక్తి మేము మళ్ళీ మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నామండి. నాలాంటి ప్రతి సామాన్యుడికి ఈ హక్కు ఉంది. మీరు ఇంతవరకు అలాంటి నీతి అవినీతి లేదంటే నల్లధనము, నేను ఇలాంటి వాళ్ళ దోషుల్ని నేను అంటే అరెస్ట్ చేయిస్తానని చెప్పని చెప్పిన వ్యక్తి నాలుగు సంవత్సరాల పైన అయిపోయింది. ఇప్పటి వరకు ఈడీ నుంచి గత కొన్నేళ్లుగా సంవత్సరాలుగా కాలంగా జైల్లో అంటే పదహారు నెలల పైన జైల్లో ఉండి ప్రతి శుక్రవారం వెళ్తున్న మన ప్రధాన ప్రతిపక్ష నేతని మరి ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, మీరు చక్కగా గవర్నమెంట్ అంతా మీకు ఆధారాలతో ఉంటాయి. ఆయన తప్పు చేస్తే ఆయన అరెస్ట్ చేయాలి, లేదంటే ఆయన పైన యాక్షన్ తీసుకోవాలి, తప్పు చేయకపోతే వదిలేసేయాలి. అంతేకాని మీ అవసరం వచ్చినప్పుడు, మీ గుర్తొచ్చినప్పుడు వాళ్ళ బలహీనతల పైన అంటే ఇబ్బంది ఇరుకున పెట్టడము, ఈ రాజ్యాంగబద్ధమైన ఏవైతే డిపార్ట్మెంట్స్ చట్టాలు ఉన్నాయో అంటే డిపార్ట్మెంట్స్ ఉన్న ఏజెన్సీస్ ని వాటిని మీకు పావలాగా ఉపయోగించుకోవడం అనేది అత్యంత దారుణమైన సంకేతాన్ని మీరు ప్రజలకు ఇస్తున్నారు. ఒక పక్క పెట్రోల్, ఈ మధ్య భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొత్త స్లోగన్స్ మొదలు పెట్టారు. మీరేం పెట్రోల్ డీజిల్ తింటారా, మీరు తినేది టమాటాలు ఉల్లిపాయలు లేకపోతే కనుక ఇంకేవో బిస్కెట్లు నమ్కీన్లు, వాటిలో రేట్లు తగ్గించాం కదని. మరి అంత అన్న వాళ్ళు మేము టమాటా తినకపోతే బంగాళదుంప అయినా తింటాము, ఏమీ లేకపోతే పచ్చడి వేసుకొని అయినా తింటాము. కానీ ప్రజా వ్యవస్థలు రవాణా వ్యవస్థలు అతి కీలకమైనవి ఒక పెట్రోల్ ఒక డీజిలే. ఎందుకంటే మీరేమైనా ప్రజా అంటే ప్రజా రవాణా వ్యవస్థని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినప్పుడు మేము ఇంత బాధపడే వాళ్ళం కాదేమో. కానీ మీరు అలాంటి చర్యలు ఏమి తీసుకోకుండా ప్లాట్ఫామ్ టికెట్ ఐదు రూపాయలు ఉన్న దాన్ని ఇరవై రూపాయలు చేసిన ఘనత కూడా మీకే దక్కుతుంది. ఇలాంటి అంటే జిఎస్టి సామాన్యుని కూడా వదలలేదు, జిఎస్టి అన్నారు. ఈ రోజున పద్దెనిమిది శాతం ఇరవై ఎనిమిది శాతం అని చెప్పని ఏదో ఫలితాలు మూడు నెలల్లో వస్తాయి, ఆరు నెలల్లో వస్తాయి అన్నారు. ప్రతి వ్యాపారస్తుడికి కాదు, అతి సామాన్యుడికి కూడా ఈ రోజున జిఎస్టి బాధలు తెలుసు. ఇంకా పోతే ఆయన ఏదైతే నల్ల అంటారు పెద్ద నోట్ల రద్దు అని చెప్పని అన్నారు, ఆ పెద్ద నోట్ల రద్దు ఏదైతే ఉందో దానివల్ల ఉపయోగం ఏం కలిగింది అనేది, అంటే నేను యాభై రోజుల లోపల గనక మీకు ఉపయోగం చూపించకపోతే నేను ఉరేసుకొని చేస్తాను అని చెప్పని స్వయాన ముఖ్యమంత్రి గారు అన్నారు, సారీ ప్రధానమంత్రి గారు అన్నారు, అంటే narendra modi గారు. ఆ ప్రధానమంత్రి గారు మీరు ఉరేసుకొని లేకపోతే ఇంకో ఎవరిని ఉరేయాల్సిన అవసరం లేదు, కానీ మీకు నిబద్ధత ఉందా, నిజంగా మీరు యాభై రోజుల్లో నేను ఫలితాలు చూపిస్తాను, లేదంటే ఎంత లెక్క వచ్చిందో నల్లధనం ఎంత వెలికి తీయబడ్డామో అని చెప్పని చెప్పిన వాళ్ళు అసలు ఈ రోజున మొన్న ఏదో రీసెంట్ గా రిజర్వ్ బ్యాంక్ తోటి ఒక స్టేట్మెంట్ ఇప్పించారు, మొత్తం అంతా చూస్తే డొల్లా. చివరికి ఈ రోజు కూడా ఇబ్బంది పడుతుంది ఎవరు? గాలి జనార్దన్ రెడ్డి. అంటే అవినీతికి అసలు మారిపోయారు, మేము అవినీతిని ఏమాత్రము భరించలేము సహించలేము అని చెప్పని చెప్పిన భారతీయ జనతా పార్టీ గాలి కర్ణాటకలోకి వచ్చేటప్పటికి గాలి జనార్దన్ రెడ్డి గారికి సీట్లు ఇచ్చారు. అంటే వారిని అధికారం కోసం కేవలము సౌత్ ఇండియాలో ఉన్న అంటే ఎలాగైనా సరే స్థానిక రాజకీయ పార్టీలకు అతీతంగా ఆయన ఉక్కుపాదం మోపాలి, తాను భారతీయ జనతా అంటే ఒక హిట్లర్ లాగానో లేకపోతే కనుక ఒక ఇంకేదైనా సరే మొత్తం భారతదేశంలో అంతా తానే నిరంకుశంగా పరిపాలించాలి అని చెప్పని ఆయన ఆశిస్తున్న టైంలో మన సౌత్ ఇండియన్ స్టేట్స్ ఏవైతే అడ్డుగా ఉన్నాయో వాటన్నిటిని కూడా తమిళనాడులో చూసుకుంటే పన్నీర్ సెల్వం కానీ లేకపోతే మిగతా వాళ్ళని అంటే శశికళ ముఖ్యమంత్రి అవ్వాల్సిన ఆవిడ్ని జైల్లో పెట్టేసి ఆ తర్వాత అడ్డొచ్చిన వాళ్ళందరిపైన రైడ్ IT raids అని చెప్పని అంటే సిబిఐ కేసులని ఇప్పుడు కూడా వార్తలు వస్తున్నాయి మన రాష్ట్రంలో లేకపోతే ఇంకేదైనా ఈడీ చేస్తారని మీరు ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. chandrababu naidu గారికి మన రాష్ట్రంలో కాదు మన దేశంలో కాదు, ప్రాబబ్లీ నాకు తెలిసి ప్రధానమంత్రి గారికి చాలా ఒక సంవత్సరం కాలం నుంచి ఆయనకి విపరీతమైన భయం పట్టుకున్నట్టుంది. ఎక్కడ ఇంకా థర్డ్ ఫ్రంట్ వస్తుందో, ఎక్కడ వీళ్ళు మన chandrababu naidu గారు కానివ్వండి లేదంటే ఇంకెవరైనా సరే ప్రధానమంత్రి అయిపోతారో లేదంటే మూడో కూటమి తన తనకి భూస్థాపితం చేస్తారో ఒక భయంతో ఆయన ఈ విధంగా చేస్తున్నారు. ప్రజలంతా గమనిస్తున్నారు. ఎందుకనంటే ఈ రోజున విభజన అనంతరము ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరు చూసుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద మూడు వందల ఎనభై దగ్గర దగ్గర ఎనిమిది వందల అరవై కోట్ల పైన ఖర్చు పెట్టారు. అలాగే ఈ దేశంలో నాలుగు ఎల్ఈడి బల్బులు వెలుగుతూ ఉంటే అందులో ఒకటి ఖచ్చితంగా andhra pradesh వెలుగుతూనే ఉంది. ఈ సంవత్సరంలో అరవై మూడు పాయింట్ ఏడు టీఎంసీ నీళ్ళని రాయలసీమకి నదుల అనుసంధానం ద్వారా ఒక రాయలసీమకి ఎండిపోయిన రాయలసీమకి ఇచ్చారు. ఇలా మనం చూసుకుంటే మూడు అసలు రెవెన్యూ లోటులో ఉన్న రాష్ట్రము మూడు లక్షల యాభై ఏడు వేల పైచిలుకు సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వడము. అలాగే మన రాష్ట్రంలో అసలు ఆకలి బాధ తెలియకుండా ఎవరైనా సరే అన్నాలు తిన అన్నం తినాలి అని చెప్పని మొత్తం మూడు వందల అన్న క్యాంటీన్లు అని చెప్పని ఆయన అంటే తీసుకురావడము, అతి శుభ్రంగా నాణ్యమైన భోజనం పెట్టడము. ఇంకా రైతుల గురించి అయితే కౌలు రైతుల దగ్గర నుంచి వాళ్ళకి రుణపత్రాలను ఇవ్వడము, రైతులకి ఇన్సూరెన్స్లు ఇవ్వడము, ఇలాంటి ఎన్నో పథకాలు తీసుకుని వస్తున్నారు వారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంకర్స్ లో ద్వారానే వాళ్ళు వాటిని సరైన క్లీనింగ్ విధానం లేదు కాబట్టి స్వచ్ఛధార అని చెప్పని ఆ ట్యాంకర్స్ ని క్లీన్ చేసే విధానం. అంటే అటు ఒక పక్క అభివృద్ధికి నవ్యాంధ్రలో ఇంటర్నేషనల్ కంపెనీస్ ని తీసుకొస్తూ అనంతపురం డీసెంట్రలైజ్డ్ అందరూ అంటున్నారు. ఆ తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానం ఉపయోగిస్తున్న ఎవరైతే రాజకీయ నాయకులు ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్న రాజకీయ నాయకులు కానీ ప్రతిపక్షం వాళ్ళు కానీ అందరూ ఏంటి అమరావతిలోనూ మొత్తం దోచిపెడుతున్నారు, అమరావతిలో చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనందరం చెప్పాల్సింది ఏంటంటే బాబు ఒకసారి వెళ్ళి తిరిగి చూడండి, అటు రాయలసీమలో గనక పంట పొలాలను వెళ్ళి తిరిగి చూడండి, అనంతపూర్లో ఇండస్ట్రీస్ ని చూడండి, లేదంటే కనుక చిత్తూరు ఏ విధంగా మారిందో తిరుపతిని చూడండి, యూనివర్సిటీలు రావడం కానీ, ఇటు పక్క చూసుకుంటే వైజాగ్, విజయనగరం, మొన్న కూడా ఆఖరికి ఎంనరేగాలో విశాఖపట్నం ఫస్ట్ సాధించింది, డిస్ట్రిక్ట్ లెవెల్లో బాగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు అని చెప్పని. ఈ విధంగా ఇండస్ట్రీస్ని తీసుకురావడము, అలాగే ఒక మంచి డెవలప్మెంట్ సైడ్ అసలు రాజధాని లేని దానికి రాజధాని కట్టుకుంటూ ప్రజల సంక్షేమాన్ని చూసుకుంటూ ఈయన ఇంత ముందుకు వెళ్తుంటే కక్ష సాధింపు చర్యలు మానుకోండి దయచేసి ప్రధానమంత్రి గారు. ఇక్కడ ఎందుకనంటే ఇప్పటికీ ఇది andhra pradesh అనేది చాలా బాధింపబడుతుంది మీ చేత, మీ పార్టీ చేత. ఇక్కడ ఐదు కోట్ల మంది ఎంతో మంది అంటే ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు అధికారం ఈ రోజు ఉంటుంది, రేపొద్దున ఉండకపోవచ్చు. మహా మహా వాళ్ళే ప్రజలు. ఎందుకంటే ఓటు వేసి గెలిపించినా లేదంటే అదే ఓటుతో బుద్ధి చెప్పి వాళ్ళ రాజకీయ జీవితాన్ని భూస్థాపితం చేసినా కూడా అది ఓటర్లకే చెందింది. ఇంతటి ఐదు కోట్ల మంది మనోభావాల్ని మీరు పదే పదే మీ పర్సనల్ గ్రడ్జ్ కోసం అని చెప్పని మీరు ఆపరేషన్ గరుడ అంటున్నారు, లేకపోతే ఈడీలు ఉపయోగించుకుంటున్నారు. పక్క రాష్ట్రం వాళ్ళని ఇప్పుడు కూడా ఇంకా ఉపయోగించుకుంటూ ఆంధ్ర రాష్ట్రాన్ని దెబ్బతీయాలని చెప్పని మూకుమ్మడి దాడులు చేస్తున్నారు. ఇది ఏ మాత్రము సహించలేని భరించలేని అంశం అది. దీని పరిణామాలు ఏ విధంగా ఉంటాయో, ఏ నేషనల్ ఇంటర్నేషనల్ ఫండ్ వచ్చినా కూడా అంతా ఆయన ఇప్పటికీ కూడా గుజరాత్ కి ప్రధానమంత్రిలానే అంటే భావిస్తూనే ఉన్నారు. జైకా నిధులు వచ్చాయి, అవన్నీ మొత్తము గుజరాత్కే ఇచ్చారు. గంగా ప్రక్షాళన అన్నారు, వంద కోట్లలో వంద రూపాయలు కూడా ఇంతవరకు ప్రక్షాళన చేసిందే లేదు. ఇక కేరళను చూసుకుంటే కనుక ఇది మరీ అసలు మానవత్వం అంటే మానవత్వం ఉందా నిజంగా అని చెప్పని ప్రతి మనిషి కూడా బాధపడే అంశం. మొన్నటికి మొన్న రిలీఫ్ మన ఫ్లడ్స్ వచ్చినప్పుడు కేరళ మొత్తం కొట్టుకుపోయినప్పుడు దాని నష్టం దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కోట్లుంటే ముందు ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు ముష్టిలాగా వేశారు. వంద కోట్లు ముష్టి ఇరవై ఐదు వేల కోట్లకి. వంద కోట్లు ఇచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా అందరూ చీదరించుకుని ఉంటే ఐదు వందల కోట్లు ఇంకా తర్వాత అనౌన్స్ చేశారు. ప్రజలందరూ నయం వెయ్యి కోట్ల పైన ఇచ్చారు అందరూ. మీరు ఒక పటేల్ విగ్రహం కట్టాలి అంటే లేదంటే కనుక ఒక కన్వెన్షన్ సెంటర్లు కట్టాలంటే పదిహేను వందలు కోట్లు లేదంటే మూడు వేల కోట్లని రిలీజ్ చేస్తారు. ఒక వంద కిలోమీటర్లు బుల్లెట్ ట్రైన్ నడపాలని అంటే దానికోసం దానికోసమని డెబ్బై ఐదు వేల కోట్ల నుంచి లక్ష కోట్ల వరకు బడ్జెట్ రిలీజ్ చేసుకుంటారు. గాడ్స్ ఓన్ కంట్రీ లేదంటే చదువులోనే మన మొత్తం ఇండియాలోనే నెంబర్ వన్ స్థానంలో ఉన్న కేరళ ఏదైతే ఉందో అదంతటి కష్టాన్ని కనీవిని ఎరగని కష్టాన్ని తీసుకుంటే మీరు ఇచ్చేది ఆరు వందల కోట్ల. అదే కనుక ఉత్తరాఖండ్లో వస్తే మీరు రెండు వేల కోట్లు ఇస్తారు. అంటే మీకు నార్త్ ఇండియన్ స్టేట్స్కి సౌత్ ఇండియన్ స్టేట్స్కి ఎంతో తేడా చూపిస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, ఇది మీకు భారత భారతీయ జనతా పార్టీకి ఇలా మంచిది కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, ఈ రోజున భారతదేశంలో ఉన్న వాళ్ళు అలాగే ప్రపంచ దేశాలు మొత్తము ఈ రాజకీయ పరిణామాలన్నీ జరుగుతున్న అభివృద్ధిని అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని ఒత్తిళ్ళకి తలగ్గకుండా అనుక్షణం ప్రజల కోసం నిరంతరంగా కష్టపడుతున్న chandrababu naidu ని గమనిస్తూనే ఉన్నారు. మీరెన్ని విధాలుగా కుట్రలు పన్నినా, అది వైసీపీతో కలిసినా, లేదంటే పక్కనున్న టీఆర్ఎస్తో కలిపి పావులు కలిపినా, జనసేన వారిని, లేదంటే ఇంకా ఎంతమందితో తమిళనాడు వాళ్ళని మీకు అందరినీ అనుకూలంగా మార్చుకుంటున్నారు, వాళ్ళని బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఈ రాష్ట్రంలో అభివృద్ధిని చూసే ప్రజలు సరైన నిర్ణయం తీసుకుంటారు. ఇది ఎన్నికలు రాబోతున్నాయి. నేను ఇక్కడ telugu తమ్ములకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. రకరకాలుగా అంటే ఏదో మాట్లాడుతున్నారు, అవినీతి జరిగింది అవినీతి జరిగిందని అంటున్నారు. రెండు వేల పద్నాలుగులో అంటే అప్పటికి అలయన్స్ ముందు కూడా అవినీతిలో రెండవ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని పొత్తులు అంటే ఇప్పుడు ఈ రోజున చూసుకుంటే కనుక మనము అవినీతి రహిత స్థానంలో రెండో స్థానంలోకి వచ్చింది ఆంధ్రప్రదేశ్. పొత్తులకి ముందు అందరూ అనుకున్నారు పొత్తులు ఉన్నప్పుడు చాలా ర్యాంకులను వచ్చాయి. పొత్తులోంచి విడిపోయిన తర్వాత ఈ నెలలో ఈ వారంలో కూడా చాలా అవార్డ్స్ వస్తూనే ఉన్నాయి. అభివృద్ధి చేసుకుంటూనే వెళ్తాము. telugu తమ్ముళ్ళారా, మన రాష్ట్ర ప్రభుత్వము అంటే మనలో మనకి కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా ఇబ్బందులు, ఆక్రోశాలు, వాళ్ళకి బాధలు ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి ఈసారి మళ్ళీ నువ్వే రావాలి అనే నినాదంతో, ఎందుకంటే మన కోసమో మన కుటుంబాల కోసమో లేదంటే telugu desam party కోసమో కాదు, ఈ ఐదు కోట్ల మంది రేపు వచ్చే భావితరాలందరికీ నిజంగా రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే గనక దానికి chandrababu naidu గారి నాయకత్వం ఖచ్చితంగా కావాలి. దానికి ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అంటే మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏదైతే చేస్తున్న కుట్రలని మనం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి తిప్పి కొట్టాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఇక నెక్స్ట్ వచ్చే వీడియోస్లో నేను రాష్ట్రంలో జరుగుతున్న జరుగుతున్న అభివృద్ధి గురించి వివరంగా వివరిస్తాను. ధన్యవాదాలు.